బాంబే వైపు అంటే మీకు టోటల్ సౌత్ వైపు గతంలో అటు పెరిగింది, విజయవాడ వైపు పెరిగింది, ఇప్పుడు అటు పడిపోయింది. ఇప్పుడు సిటీ కూడా షిఫ్ట్ అయింది. హైదరాబాద్ సిటీ ఇదివరకు చిక్కడపల్లి కేంద్రంగా నడిచేది, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేది సెంటర్గా ఉండేది. ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేది శివారు ప్రాంతంగా మారింది. సిటీ అక్కడి నుంచి జూబ్లీ చెక్ పోస్ట్కి షిఫ్ట్ అయింది. జూబ్లీ చెక్ పోస్ట్కి షిఫ్ట్ అయింది అనేది కూడా పదేళ్ల క్రితం మాట. ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి షిఫ్ట్ అయింది సిటీ. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి అవతలకి పెరుగుదల అనేది మనం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. పర్టికులర్గా మోకిలా దిశగా నడుస్తోంది ఇది. మోకిలా దిశగా బాంబే కావచ్చు, బెంగళూరు హైవే మీద కావచ్చు, అక్కడ కొనుగోలు చేయడానికి జనాలు ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది రెగ్యులర్ కస్టమర్స్ ఎవరుంటారండి? ఇన్వెస్టర్స్ మాత్రమే కాదు. అంటే ఇన్వెస్టర్ అంటే నా ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని కొని మళ్ళీ తిరిగి అమ్ముకోవాలి, రీసేల్ మీద ఆలోచించే వాళ్ళు మాత్రమే కాదండి, ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచనతో ఉన్న వాళ్ళు కూడా ప్రధానంగా ఉండాలి. వాళ్ళని మనం నేటివ్ కస్టమర్స్ అంటే గనక వాళ్ళ సంఖ్య కూడా గణనీయంగానే ఉంది ఇప్పుడు. వాళ్ళతో పాటు ఎప్పుడైతే వీళ్ళ సంఖ్య పెరుగుతుందో, ఎప్పుడైతే అక్కడ నివాసం ఉండాలి అనే అభిలాషతో కొనుక్కునే వాళ్ళ సంఖ్య పెరుగుతుందో, ఆటోమేటిక్గా దీన్ని పెట్టుబడిగా వాడే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. అంటే అక్కడ పెట్టుబడి పెడితే, ఎందుకంటే ఈ వేవ్, ఈ మూడ్ అర్థమవుతుంది వాళ్ళకి. అక్కడికి వెళ్ళి కొంటున్నారు, అక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నారు అనే సెంటిమెంట్ ముందు పంపైపోతే ఆటోమేటిక్గా డబ్బులు పెట్టుబడిగా పెట్టేవాళ్ళు కూడా కదులుతారు. అప్పుడు ఒక బూమ్ పీరియడ్ చూస్తాం మనం రియల్ ఎస్టేట్లో. కాంగ్రెస్ హయాంలో కూడా కొనసాగుతుందండి. కాంగ్రెస్ హయాంలో ఎప్పుడూ రియల్ ఎస్టేట్నో మరొక వ్యాపారాన్నో దెబ్బ కొట్టిన చరిత్ర ఎక్కడా లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. రెండోది, ఒక విషయం నేను మొదటే చెప్పాను, మనం మార్కెట్ ఎకానమీలో ఉన్నాము. మార్కెట్ ఎకానమీలో ప్రభుత్వాలు ప్రో మార్కెట్ వ్యవహరించక తప్పదు, అది ఏ పార్టీ అయినప్పటికీ. కొన్ని నిర్ణయాలు కొంతమందిని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తాయి, కానీ వ్యాపారాన్ని ఇబ్బంది పెట్టే నిర్ణయాలు డెఫినెట్గా ఉండవు.